మన శరీరంలో అతి ముఖ్యమైన చిన్న భాగము మూత్రపిండాలు. మనం ఆరోగ్యంగా ఉండాలంటే కిడ్నీలు కూడా హెల్తీగా ఉండాలి. కిడ్నీలు శరీరంలో ఉండే వ్యర్థ పదార్థాలను, విష పదార్థాలను మూత్రం రూపంలో బయటకు పంపించడంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. అంతేకాకుండా రక్తపోటుని నియంత్రించడంలో ఉపయోగపడే హార్మోన్లను ఉత్పత్తి చేస్తాయి. మనం తినే కొన్ని రకాల ఆహార పదార్థాలు కిడ్నీలను దెబ్బతీస్తాయి. హానికరమైన ఆహారపు అలవాట్లు, మన యొక్క జీవన శైలి వల్ల కిడ్నీలో ఇన్ఫెక్షన్లు, కిడ్నీలో రాళ్ళు, కిడ్నీ క్యాన్సర్ వంటి మొదలైన సమస్యలు కలుగుతాయి. కిడ్నీలను పాడు చేసే అలవాట్ల గురించి తెలుసుకుందాం. రోజుకు కనీసం మూడు లీటర్ల మంచినీళ్ళు తాగాలి. కానీ తక్కువ నీరు తాగడం వలన సమస్య వస్తుంది. ప్రతి చిన్నదానికి ఎక్కువగా మందులు వాడడం వల్ల కిడ్నీలో రాళ్ళు ఏర్పడతాయి. ఉప్పు మరియు చక్కెర ఎక్కువగా ఉన్నవారిలో సైతము ఈ సమస్య వస్తుంది. మూత్రం వచ్చినా ఎక్కువసేపు ఆపుకుంటూ అలాగే ఉండడం వల్ల కూడా సమస్య వస్తుంది. మాంసాహారం ఎక్కువగా తినడం వల్ల మూత్రంలో యూరిన్ యాసిడ్, కాల్షియం మరియు ఆక్సలేట్ సాంద్రతలు పెరుగుతాయి. ఇవన్నీ కిడ్నీలో రాళ్ళు ఏర్పడే ప్రమాదాన్ని పెంచుతాయి. సరైన నిద్ర సమయాలను పాటించకపోవడం, శీతల పానీయాలు అధికంగా తాగడం వల్ల కూడా కిడ్నీ స్టోన్స్ ఏర్పడతాయి. శారీరక వ్యాయామం చేయకపోవడము, లావు నడుము పరిమాణము మరియు అధిక బరువు కలిగి ఉండడం కూడా కిడ్నీ స్టోన్స్ ఏర్పడడానికి కారణమవుతాయి. పాలకూర, టమాటాలను కలిపి తీసుకోవడం వల్ల కూడా కిడ్నీలో రాళ్ళు ఏర్పడతాయి. కిడ్నీలు పాడయ్యే ముందు కనిపించే లక్షణాలు: శరీరం మీద వాపు, పక్కటెముకల కింద వైపు మరియు వెనుక భాగంలో తీవ్రమైన నొప్పి, ఆకలి వేయకపోవడము, ఎక్కువగా చలి వేయడము, చర్మంపై దద్దుర్లు, మూత్ర విసర్జనలో ఇబ్బంది, సాధారణం కంటే తరచుగా మూత్ర విసర్జన వేయడం లాంటి సమస్యలు ఉంటే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. సరైన టైంకి ట్రీట్మెంట్ చేయించుకుంటే ఆరోగ్యం తొందరగా కోలుకుంటుంది. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ యొక్క bonthala varshini.